హాయ్ అండి, welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను, అలాగే నెయ్యి కాస్తా ఉన్నాను. ఇదిగోండి ఇంకా గోంగూర మగ్గిపోయింది, ఇంకా అలాగే పచ్చడి నూరుకున్నాను. ముందుగానే కొంచెం టీ పెట్టుకొని తాగేసాను, ఇంకా అలాగే పచ్చడి నూరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో పెడుతున్నానండి. దీనికి సంబంధించిన వీడియో రేపు పెడతాను, తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి నాకు నూరుకొని వచ్చా కదా, పెద్దలపైతో నూరానండి gongura Pachadi. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇక తాలింపు పెట్టేసుకొని పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇక మా వారు కంపెనీకి బయలుదేరుతున్నారు. ఇక క్యారేజీ కట్టి పంపిద్దామని చెప్పి ఇక అన్నీ రెడీ చేస్తున్నాను. ఇక టీ కాసి ప్లాస్కోలో పోసాను. ఇక హాట్ బాక్సులు ఉన్నాయండి, ఇక హాట్ బాక్సుల్లో అన్నం క్యారేజీ సర్దుతున్నాను. అలాగే పెరుగు కూడా పంపించానండి. ఇంక ఇదిగోండి వెన్న చాలా ఉంటాను, అదిగోండి చాలా ఉంది కదా, ఇంకా వెన్న అంతా కాసి తీసి కాసాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.